రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ అయితే మనమైతే మహబూబాబాద్ మిర్చి మార్కెట్లో ఉన్నాము. ఈ రోజు తేదీ చూసుకుంటే మాత్రం ఒకటో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం ప్రతిరోజు మహబూబాబాద్ మార్కెట్ లైవ్ అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటాం. ఎందుకంటే మార్కెట్లో దగ్గర దగ్గర రెండింటికే రేట్లు వచ్చేస్తుంది. కాకపోతే మనం అన్ని రేట్లు చూడాలి కాబట్టి ఆ చూసిన తర్వాతనే రేటు చెప్పాలి. మెయిన్గా ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం మన పక్కనే మన సబ్స్క్రైబర్ కూడా ఉన్నారు. చెప్పండి అన్న, మీ పేరు?
గుడ్లు వస్తుంది.
గుగ్గులో సంతోష్. ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు అన్న?
ముప్పై మూడు బస్తాలు ఆరు తాళ్ళు.
ముప్పై మూడు బస్తాలు, ఆరు ఆరు తాలు బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది.
తాళ్ళు
మన సబ్స్క్రైబర్ ప్రతిరోజు మన వీడియోలు చూసి లైక్ కొడతా ఉంటాడు. మీరు కూడా కంపల్సరీ లైక్ కొట్టండి. లైక్ కొడితేనే మీకు చాలా మందికి అయితే రీచ్ అవ్వడం అయితే ఉంటుంది. లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి. మనకి ఎక్కువ డబ్బులు రావు లైక్ కొడితే, కంపల్సరీ లైక్ కొట్టండి. ఈ రోజు మన రేట్లు చూసుకుంటే మాత్రం ఈ రోజు మన సబ్స్క్రైబర్స్ వచ్చేసరికి ఇరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే హైయెస్ట్ ధర చూస్తున్నారు కదా. ఇంకా జెండా పాట కూడా చెప్తానండి. ఇతందే ఇరవై ఒక్క వేల ఐదు వందల పదకొండు రూపాయలు అయితే కొనుగోలు అయితే జరిగింది. ముప్పై మూడు బస్తాలు. తాలు ఎన్ని అన్న?
ఆరు.
ఆరు బస్తాలు. ఆ తాలు వచ్చేసరికి ఆరు బస్తాలు అయితే కొనుగోలు జరిగింది. ఆ ఈ రోజు మనం చూసుకుంటే మాత్రం ఒక లాట్ వచ్చేసరికి పదిహేడు వేల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మిగతా చూసుకుంటే మాత్రం మిగతా వచ్చేసరికి పద్దెనిమిది వేల నుంచి పైన చిల్లర అయితే కొనుగోలు జరిగింది. పద్దెనిమిది వేల ఏడు వందల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, ఆరు వందలు, ఆ నాకు తెలిసి పద్దెనిమిది వందలు దాటిన దాటినే ఎక్కువ ఉన్నాయండి. పదిహేడు వేల రూపాయలు అయితే ఒకటే లాట్ ఉంది. అదేవిధంగా మనం తాళ్ళు చూసుకుంటే మాత్రం తాళ్ళు ఈ రోజు హైయెస్ట్ జెండా పాట చూసుకుంటే మాత్రం తాళ్ళు పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు, అంటే ఐదు రూపాయలు తక్కువ ఆ పన్నెండు వేలు అయితే ఈ రోజు తాలు హైయెస్ట్ ధర అయితే కొనుగోలు జరిగింది మహబూబాబాద్ మార్కెట్ లో. అదేవిధంగా మనము ఆ ఈ రోజు మిర్చి జెండా పాట చూసుకుంటే మాత్రం ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు చూసుకుంటే మాత్రం రోజుకు రోజుకైతే మిర్చి ధర అయితే పెరిగే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే మనము గతంలో చూసుకుంటే మాత్రం మహబూబాబాద్ మార్కెట్ లో ఏ అడ్డాలో చూసినా గానీ మనకు మిర్చి నిల్వనే ఎక్కువ ఉండేది. ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఒక అడ్డా మాత్రమే నిండిపోతుంది. ఎందుకంటే సరుకు ఎక్కువ లేకపోవడం అయితే కొనుగోలు అయితే స్పీడ్ గా జరుగుతుంది. అదేవిధంగా తాల్ రేటు కూడా విపరీతంగా పెరుగుతా ఉంది. ఈ సంవత్సరం కూడా తాల్ రేటు ఆ ఉంది కానీ ఎక్కువగా అందరిది తాలే పడుతుంది. మెయిన్ క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ అయితే ఎవరిది కావట్లేదు. ఎందుకంటే వర్షం పడ్డం వల్ల అందరికి మచ్చ మచ్చ రావడంతో పాటు అందరి తాల్ పర్సెంటేజ్ ఎక్కువగా పెరిగింది. ఆ ఈ రోజు అయితే కొనుగోలు ఇలా ఉందండి. మంచి మీడియాలు బెస్ట్ చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇక సూపర్ డిలక్స్ క్వాలిటీ చూసుకుంటే మాత్రం అన్ని ఇరవై వేల నుంచి పైన కొనుగోలు జరిగింది. ఇరవై ఒక్క వేల ఐదు వందలు, ఆరు వందలు, రెండు వందలు, ఏడు వందల పదకొండు రూపాయలు అలా కొనుగోలు అయితే జరిగింది. మెయిన్ గా చూసుకుంటే మాత్రం ఈ రోజు మాత్రం కొనుగోలు మాత్రం నిన్నటికి ఈ రోజుకి తేడా ఏం లేదండి. సేమ్ మార్కెట్, ఆ ఎక్కువగా పెరగట్లేదు, ఎక్కువగా తగ్గట్లేదు, నిలకడంగా సాగుతుంది ఈ వారం మాత్రం. ఆ సోమవారం నుంచి చూసుకుంటే మాత్రం పెరిగిందని చెప్పొచ్చు. సోమవారం నుంచి ఈ రోజు గురువారం రోజు చూసుకుంటే రేపు ఒక్కరోజే మార్కెట్ నడుస్తా ఉంది. మరి రేపటి విషయం కూడా మనం చూసుకుందాము. ప్రజెంట్ పత్తి ధరలు చూసుకుంటే మాత్రం పత్తి ధరలు అయితే పెరిగినాయి పెరిగినాయండి. ఈ రోజు ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మనం గతం చూసుకుంటే మాత్రం ఆరు వేల ఐదు వందలు, ఆరు వందల వరకే. ఈ రోజు కొంచెం పత్తి ధరలు అయితే పెరిగినాయి. అదేవిధంగా మనమైతే ఆ, మనం ఖమ్మం మార్కెట్ ఇరవై ఒక్క వేల మూడు వందల రూపాయలు అయితే కొనుగోలు హైయెస్ట్ జెండా పాట అయితే కొనుగోలు జరిగింది. కాకపోతే ఆ మార్కెట్ కంటే మన మార్కెట్లోనే ఆ, మనకు కమిషన్ వచ్చేసరికి డబ్బులు తీసుకుంటే రెండు రూపాయలు, అదే అకౌంట్లో వేయించుకుంటే మాత్రం ఒకటే ఒకటే రూపాయి కమిషన్ అయితే ఉంటుంది. అదే మనం ఖమ్మం చూసుకుంటే మాత్రం మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, డబ్బులు తీసుకుంటే మాత్రం ఆరు రూపాయలు కూడా ఉంటుంది. ఇక్కడ మాత్రం ఒకటే రూపాయి డబ్బులు ఎవరైనా అకౌంట్లోనే వేయించుకుంటారు, ఎవరు చేతులు అయితే తీసుకోరు మిర్చి డబ్బులు, ఎందుకంటే ఎక్కువ వస్తాయి కాబట్టి. ఓకే అండి, కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.
నానాయ్.